ప్రేమించడం కాదు, ప్రేమించబడడం గొప్ప. ప్రేమించబడడం కాదు, ప్రేమించడం గొప్ప. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కదా. ఈ కన్ఫ్యూజన్ని దూరం చేసే ఒక అద్భుతమైన కథ చెప్తాను. కథ ఆశాంతం వినండి, ఎందుకంటే మీ సమయానికి ఎంతో విలువైన, మరింత విలువైన సమయాన్ని జోడించి ఇవ్వడం కోసమే నేను ప్రతిరోజు ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. అలాంటి కథల్లో అద్భుతమైన కథ ఇది. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగో ముసలాయన, చూసావా, నా వెంట్రుకలన్నీ రాలిపోతున్నాయి, దువ్వెన విరిగిపోయింది. నీకెంతో ఇష్టమైన పొడవాటి జుట్టు అంటూ మెచ్చుకుంటావుగా, ఈ ఒక దువ్వెన కొనిపెట్టడం చేత కాదా నీకు? సరదాగా మాట్లాడినట్టు అనిపించినా ఆవిడ అడిగిన మాటల్లో ఎంతో విషాదం, ఎంతో బాధ కనిపిస్తున్నాయి. ఈ మాటలు విన్న పెద్దాయన, ఓ ముసలావిడ, ముసల్దానివి అయిపోయావు, ఎంత పొడవాటి జుట్టు ఉంటే ఏం లాభం, ఇప్పుడు సింగరించుకోవడానికా నీ జుట్టు? చూసావా, నా చేతి గడియారానికి ఆ పట్టీకి విరిగిపోయిన ఆ ముళ్ళు పెట్టించుకోవడానికే నా దగ్గర డబ్బులు లేవు, ఇంకా నీ దువ్వెన సంగతి దేవుడెరుగు అన్నాడు ఆ పెద్దాయన కొంచెం విసుగ్గా. ఆ విసుగ్గా మాట అన్నాడే కానీ ఆ ముసలావిడకి, అంటే తన భార్యకి దువ్వెన కొనిపెట్టలేకపోయానే అనే బాధ ఆ పెద్దాయన దగ్గర ఎంతో కొంత మనసులో చివుక్కుమంటూనే ఉంది. ఈ విషయమంతా రాత్రంతా ఆలోచిస్తూ కూర్చున్న పెద్దాయన తెల్లారి లేచి హరిబరిగా బయటకు వెళ్ళిపోయాడు. తన విరిగిపోయిన వాచీని ఒక వ్యాపారస్తుని దగ్గర ఎంతో కొంతకి తక్కువ ధరకి అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో దువ్వెన కొని ఇంటికి ఎప్పుడెప్పుడు తన భార్యకు వచ్చి ఇద్దామా అని తొందర తొందరలో ఇంటికి వచ్చాడు. వచ్చి చూసేసరికి ఆశ్చర్యపోవడం ఆ పెద్దాయన వంతైంది. అక్కడ ఆ ముసలావిడ తన పొడవాటి జుట్టు మొత్తం కత్తిరించుకొని పొట్టి జుట్టుతో కనిపించింది. ఆశ్చర్యపోయాడు పెద్ద ఆయన. ఏంటిది అంటూ కళ్ళతోనే ప్రశ్నించాడు. పెద్దావిడ చేతిలో కొత్త వాచి పట్ట, కానీ పెద్ద ఆయన చేతికి వాచి లేదు. అది గమనించి ఏంటి సంగతి అని కళ్ళతోనే అడిగింది పెద్దావిడ. అప్పుడు ఆ ముసలాయన, నా వాచిని తక్కువ ధరకు అమ్మేసి నీకోసం దువ్వెన కొని తెచ్చాను అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో చూశాడు ముసలావిడ. ఆ ముసలావిడ, నా పొడవాటు జుట్టుతో ఏం లాభంలే ఇప్పుడు అని జుట్టు కత్తిరించేసి అది ఒక షాపతనికి అమ్మేసి వచ్చిన డబ్బులతో నీ చేతి వాచికి కొత్త పట్టా కొని తెచ్చాను అంది ఆ పెద్దావిడ చెమ్మగిల్లిన కళ్ళతో. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. అపారమైన ప్రేమ ఆవిడను జుట్టు కత్తిరించుకొని అమ్మేసి మరీ పట్టి కొనుకొచ్చే అంత ప్రేమ. నా ముసల్దానికి ఆ పొడవాటి జుట్టు దువ్వుకుంటే జుట్టు రాలిపోతుందే అని దువ్వెన ఆవిడ కోసం కొనుక్కొచ్చే అంత ప్రేమ. ఇక్కడ ఎవరిని ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారు? ఎవరు ఎక్కువగా ప్రేమించబడుతున్నారు? ఆ ప్రేమకు లెక్కలు లేవు, హద్దులు లేవు. ఆ మౌనమే చెబుతుంది వారి మధ్యన ఎంత గాఢమైనటువంటి ప్రేమ అలుముకుని ఉంది. కాబట్టి ప్రేమకు నిర్వచనం లేదు, ప్రేమించడానికి ప్రేమించబడడానికి కొలతలు లేవు. కేవలం ప్రేమ మాత్రమే ఉంది. ఇలాంటి అద్భుతమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి కథలు 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.